కర్నూలు జిల్లాలో దేవరగట్టు బన్నీ ఉత్సవం అత్యంత వైభవంగా సాగింది. బన్నీ ఉత్సవంలో ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి పదివేల కర్రలు స్వాధీనం చేసుకున్నామని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ మాట్లాడుతూ ఎనిమిది వందల మంది పోలీసులు భద్రత భద్రతా బలగాలను ఏర్పాటు చేసి దాదాపు గొడవలను అరికట్టగలిగాం. కానీ కొంతమంది మద్యం సేవించి అల్లర్లు చేయడం వల్ల అరవై మంది గాయపడ్డారని, అందులో ఇద్దరు మృతి చెందారన్నారు. అందులో ఒకరు తలకు గాయమై మరొకరు హార్ట్ అటాక్ వల్ల చనిపోయారన్నారు. అల్లర్లకు పాల్పడిన వారిని గుర్తించే పనిలో పడ్డామని, వారిని గుర్తించి కేసులు నమోదు చేశామన్నారు. వచ్చే ఏడాది ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ముందస్తు చర్యలు తీసుకుని గ్రామాల్లో ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి బన్నీ ఉత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా జరిగేలా చూస్తామని వారు తెలిపారు.
విజయదశమి రోజు జరిగే దేవరగట్టులో బన్నీ ఉత్సవం కంప్లీట్ అయింది.
కొంచెం డౌన్ చేయండి, డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి.
సో నిన్న నైట్ పన్నెండు గంటలకి మొదలయ్యి ఈరోజు ఏడు గంటలకి కంప్లీట్ అయింది. దాదాపు వెయ్యి మందితో మనం పోలీస్ బందోబస్తు అరేంజ్ చేశాము. పది డ్రోన్స్ ఫ్లై చేశాము. దాదాపు లాస్ట్ ఇయర్ ఏమి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము దానికన్నా కొంచెం ఎక్కువమే సారి చేశాము. బట్ స్టిల్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు హెడ్ ఇంజురీతో, ఒకరు హార్ట్ అటాక్తో. Plus number of injuries almost sub collector గారు చెప్పినట్టు నైంటీ ఉన్నాయి. సో ప్రజలకి ఇంకొకసారి ఇంకొకసారి we are requesting, next year నుంచి ఇంకా మనం కొద్దిగా అవేర్నెస్ పెంచుకొని ఇంకా కొంచెం మనం ఇంజురీస్ కానీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ తగ్గించే కోణంలో మనం ముందు సాగాలని చెప్తున్నాం. Thank you.
ఇప్పుడు కర్రలు తీసుకురాకుండా మిడ్ నైట్
See, ఇవి it's a traditional festival అండి. సో మనం చెక్ పోస్ట్ పెట్టాము, ఆఫ్ కోర్స్ కొన్ని సీజ్ కూడా చేసాము. బట్ చాలా మంది క్రాస్ కంట్రీ వస్తారు, అవన్నీ ఉంటాయి. అగైన్ యాజ్ I said, ఇంకా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమి చేసామో దానికన్నా ఇంకా కొంచెం నెక్స్ట్ స్టెప్ వెళ్ళాల్సి వస్తుంది.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది?
సీసీ కెమెరాలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకరి మీద ఒకరు కొట్టుకుంటారు.
సో ఇప్పుడు ఎవరైనా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మనం సీసీటీవీ ఆధారంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము.
గ్యాదరింగ్ ఎట్లా ఉంది sir last year ప్రతిసారి అవేర్నెస్ కల్పించడం ఎవరో ఒకరు చనిపోతున్నారు.
Okay, thank you. మన ప్లాన్ ప్రకారం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తామండి. ఇది ట్రెడిషనల్గా జరిగే ఫంక్షన్ కాబట్టి మనం ఎంత ఎక్కువ అవేర్నెస్ పెరగొచ్చో అంత అంత పెంచాలి. మనం ఈసారి దాదాపు పదహారు విలేజెస్లో ముప్పై రెండు కన్నా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. సో కొంతమంది అయితే అవేర్నెస్ వచ్చింది. So it's a gradual process. So ఈసారి కొంచెం అవేర్నెస్ పెరిగింది. నెక్స్ట్ టైం హోప్ఫుల్లీ ఇంకా మనం అవేర్నెస్ పెంచడానికి చూస్తాం. Okay, right, thank you.
కావాలని దాడులకు దిగుతున్నట్లు అనిపిస్తుంది సార్.
బన్నీ ఉత్సవం ఏదైతే ఉందో అది పూర్తయింది. నిన్న రాత్రి మొదలైన ఉత్సవం ఈ రోజు తెల్లవారుజామున గ్రామస్తులందరూ ఉత్సవమూర్తులు ఇక్కడ తీసుకొచ్చారు. కంప్లీట్ అయింది, ప్రశాంతంగా పూర్తయింది. మనకి ఇప్పటి వరకు రిజిస్టర్ అయిన ప్రకారము సుమారుగా ఒక తొంభై మంది వరకు ఇంజరీస్ అయ్యాయి. అందులో ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి మెరుగైన వైద్యం కోసము మనం ఆలూరు యాజ్ వెల్ యాజ్ ఆదోని హాస్పిటల్స్కి వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. అందరి కండిషన్ కూడా స్టేబుల్గా ఉంది. మనకి ఇప్పటి వరకు so far two deaths report అయ్యాయి. అందులో ఒకరికి హెడ్ ఇంజరీ వల్ల చనిపోవడం జరిగింది, ఇంకోళ్ళు natural heart attack old age వల్ల చనిపోవడం జరిగింది. సో గతంలో కంటే ఈసారి మనము ఇంజరీ కౌంట్ అనేది తగ్గించడానికి ఏర్పాట్లు చేసాము. ఆ రకంగా కొంతవరకు సక్సెస్ సక్సెస్ అయ్యామని మనము చెప్పగలము.